Brahmana Nangaru. Here we go. Three, two, one. Thank you. Thank you very much. ఈరోజు మిత్రమండలి ఈ కార్యక్రమానికి నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఇంతమంది విద్యార్థుల్ని బహుశా నేను కాలేజీలో లెక్చరర్గా పాఠం చెప్పేటప్పుడు చూస్తుంటాను కాలేజీ యానివర్సరీస్కి వచ్చి చూస్తుంటాను ఇవాళ మీ అందరి ముందు ఇలా నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అసలు ఈ సినిమా నేను ఒప్పుకోవడానికి రీజన్ ఏంటంటే అందరూ కుర్రాళ్ళు ఎక్సెప్ట్ మైసెల్ఫ్ అంటే నేను కుర్రాడిని కాదు తెల్లవాడిని వీళ్ళందరితో కలిసి యాక్ట్ చేద్దామన్న తోటి వాళ్ళు వచ్చి అడిగినప్పుడు డెఫరెంట్గా నేను చేయాలనే కోరిక నాలో కలిగింది ఎందుకంటే అందరితో ఇలాంటి యంగ్స్టర్స్తో కలిగి తిరిగినప్పుడు నేను కూడా కొంచెం ఎంగలా ఉండొచ్చు కదా అనిపించింది అది ఆ రీజన్తో వచ్చాను ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తుడు మిస్టర్ వాసు వాసు ఇంటి పేరు ఎవరికి తెలీదు బన్నీ వాసు అది తెచ్చి నా మీద ఇంత అభిమానం చూపించి బ్రహ్మానందం గారు ఉండాలి ఈ సినిమాలో అని నన్ను సాంగ్లో ఎక్కడో ఎందుకంటే వీళ్ళిద్దరూ చాలా ఎరగదీశారు సాంగ్స్ హీరో హీరోయిన్లు ఇద్దరు ఆ సాంగ్లో నన్ను పెట్టి ఏదో రకంగా కనిపించాలి బ్రహ్మానందం గారని వాళ్ళు నా మీద చూపించినటువంటి అభిమానానికి ఐ ఐషల్ బి ఎవర్ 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 థ్యాంక్ఫుల్ టు ది దీస్ మిత్రమండలి పీపుల్ అండ్ ప్రొడ్యూసర్స్ యాజ్ వెల్ యాజ్ నువ్వు ఈ డైరెక్టరు నా పేరు చెప్పుకుని పది లక్షల రూపాయలు ఎక్స్ట్రా డిమాండ్ చేస్తున్నాడు కాబట్టి సభాముఖంగా నేను మీకు మనవి చేసేది ఏంటంటే పది లక్షలు అతనికి రాగానే ఫైవ్ నాకు ఇవ్వాలి నేను ఆరు అనుకున్నా సార్ థ్యాంక్ యూ సో గారు కళ్యాణ్ గారు విజయ్ గారు వీళ్ళు ఇలాంటి కామెడీ నవ్వుకోవడానికి హాయిగా అనుకూలంగా ఉండే సినిమాలు తీయాలనే ఆలోచన రావటం చాలా గొప్ప సంగతి ఎందుకంటే కమెడియన్స్ జీవితాల గురించి చప్పట్లు కొట్టేవాడికి అనవసరం వాడు ఎలా ఉండని వాడి జీవితం ఏమైనా అవని మమ్మల్ని మాత్రం నవ్వించాలనే సిద్ధాంతంతో బతుకుతున్న వాళ్ళు కమెడియన్స్ అందుకని ఎప్పుడైనా కమెడియన్స్ని ఆశీర్వదించండి కామెడీని బతికించండి ఇటువంటి కామెడీ సినిమాలు వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రియదర్శి ఉన్నాడు ఈ అమ్మాయి వీళ్ళందరూ మన రాగమయ్య అండ్ విష్ణు వీళ్ళందరూ వాళ్ళు బాగున్నా అందంగా ఉన్నా సరే వాళ్ళ మొహాలు కొంచెం ఏదో ఇలా పెట్టి నవ్వించడానికి ప్రయత్నం చేస్తారు పొద్దున్న లేస్తే మిమ్మల్ని ఏడిపించటమే మిమ్మల్ని నవ్వించడమే మాకు ఏడుపంత కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే కామెడీ పది కాలాల పాటు బతుకుతుంది కామెడీ బతికితే అందరూ ఆనందంగా ఉంటారు అందరూ ఆనందంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి మంచి ఆలోచనలు వస్తే మంచి పనులు చేస్తాం మంచి పనులు చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది మంచి రిజల్ట్ వస్తే మోక్షం కలుగుతుంది అంతే సింపుల్ లాజిక్ నా మాట విని ఇలాంటి మంచి సినిమాలు అందరూ ఆ ఆదరించండి ఇప్పుడు ఇందాక మన సరే సారీ సార్ సారీ సార్ వీడు నేను ఇద్దరం కలిసి క్రీడాకూల సినిమాలో యాక్ట్ చేశాం ఆ తర్వాత మన వాళ్ళు విజృంభిస్తున్నాడు అది వేరే సంగతి ఇతను రాఘమయూర్ రాఘమయూ అసలు టోటల్గా వీడు బ్లడ్ టెస్ట్కి వెళ్తే బ్లడ్ టెస్ట్లో ఇతను కనపడింది ఓ పాజిటివ్ ఓ నెగిటివ్ అట్లాంటివి వస్తాయి కదా బ్రహ్మానందం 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 వస్తుంది అన్న బ్లడ్లో బ్రహ్మానందం పాజిటివ్ బ్రహ్మానందం పాజిటివ్ ఇలాంటి వాళ్ళు ఇంతమంది ఇప్పుడే ఈ అమ్మాయి నా పక్కన కూర్చొని చెప్తుంది ఎలా మీ పక్కన ఉన్నాను కాబట్టి కొంచెం బిహేవ్ చేస్తున్నాను కానీ అక్కడ ఉంటే ఇంతకంటే ఎక్కువ అరిచేదానండి అండి అంత అమ్మాయి సో నిజంగా సిన్సియర్గా ఇదేదో ఫార్మల్గా చెప్పే విషయం కాదు ఫార్మాలిటీకి చెప్పే విషయం కాదు సిన్సియర్లీ ఐఎమ్ టెలింగ్ మై హార్ట్ అండ్ హార్ట్స్ ఇంతటి వాళ్ళందరూ నన్ను అభిమానిస్తూ ఇన్ని సంవత్సరాలు ఫర్ ది లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నేను ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీరు ఎవ్వరూ పుట్టి ఉండరు అటువంటి మీ అందరి ఆదరాభిమానాలు ఇవాళ వరకు నాకు కలిగి ఉంటాం అండి సారీ సారీ బేరా ఏమనుకో మర్చిపోయారు బేరా సారీ ఫేర్ సో చాలా మందిని నువ్వు కూడా కొంచెం అలా ఫీల్ అవుతున్నావు కదా నేను బాగా పాడాను కదా నన్ను ఎందుకు గుర్తుపెట్టుకోలేదని నేను పాటలు పాడినా సరే నన్ను గుర్తించలేదని మనవాడు గుర్తుపెట్టుకున్నాడు మనిషి కొంచెం అదో రకంగా ఉన్నాడు చాలా జాగ్రత్తగా ఒడి దగ్గర పెట్టుకొని ఉన్నాడు వీళ్ళందరూ భాను ఐ లవ్ యూ ఇప్పటి నుంచో అందరినీ అడుగుతున్నాయండి జంబర్ గింబర్లు అలా అంటే ఏంటో ఎవరు చెప్పలేకపోతున్నారు సార్ మీరు చెప్పండి సార్ ప్లీజ్ కొన్ని పదాలకు అర్థాలు ఉండవు అర్థం చాలు సరిపోతుంది కదా సో ఇవన్నీ డాన్స్ చేయాలనుకుంటున్నావా సో వీటికి కొన్నిటికి అర్థాలు ఉండవు కాకపోతే ఆ సౌండ్ మనకు కొంచెం హ్యాపీగా ఉంటుంది అనమాట రే మీరా డఫా అంటాం డఫా అంటే ఏంటో తెలియదు డా అంటే తెలీదు ఫా అంటే ఏంటో తెలీదు కొన్ని పదాలు సరే ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ ఐల్ మీటింగ్ అగైన్ అక్టోబర్లో ఈ సినిమా రిలీజ్ అవుతుంది అక్టోబర్ పదహారున ఈ సినిమా రిలీజ్ అవుతుంది ఈ సినిమా రిలీజ్ నేను చెప్పాను కదా కడుపుగా నవ్వించే హాస్య చిత్రం కాబట్టి మీరు అందరూ చూడండి జనరల్గా జనరల్గా మనుషులకి బ్రెయిన్ తల్లోనే ఉంటుంది అంటారు ఇతనికి బాడీ మొత్తం బ్రెయినే ఇరవై ఐదు రోజులు ముందు నుంచి మొదలుపెట్టాడు ఎక్కడ చూసినా మనమే కనపడాలి ఎక్కడ చూసినా మిత్రమండలే కనపడాలని అలాగే ఈ మిత్రమండలి సినిమా మీ అందరి హృదయాల్లో పది కాలాల పాటు ఉండి ఇలాంటి ప్రొడ్యూసర్స్ని ఎంకరేజ్ చేసి ఆయన చూడదు కొంతమంది ఉందండి ఈయన కొంతమంది కొన్ని చెట్లు ఉంటాయి అవి పూలే పోస్తాయి కాయలు కాయవు కొన్ని చెట్లు ఉంటాయి పూలు పోస్తాయి కాయలు కాస్తాయి కొన్ని చెట్లు కాయలే కాస్తాయి అది మనవాడు ఎక్కువ మాట్లాడు లెస్ టాకిటివ్ అండ్ మోర్ వర్క్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్స్ యూ లాట్ ఐ విష్ ఆల్ దెస్ట్ థ్యాంక్ యూ మా ஐக்கு சாரி ரடி 3 2 டீம் அந்தருக்கு